యజ్ఞయాగాది క్రతువులు అంతా కూడా లుప్తంగా నాశనం అయిపోయింది. అంటే భగవంతుడు మనకు రకరకాల సంభారాలు ఇస్తున్నాడు. ధాన్యం కానీ, మన బ్రతుకు తెరువు జీవనోపాధి కానీ రకరకాల పంటలు ఇస్తున్నాడు. ఇదంతా ఎట్లా వస్తుందంటే యజ్ఞాల యాగాల వల్ల. యాగాలు చేసినప్పుడు మేము మంత్రం చెప్పేటప్పుడు స్వాహ అంటే ఈ శాఖల గురించి, అన్నోధికాల గురించి, ఐశ్వర్యం గురించి సంబంధించినటువంటి మంత్రాలు చెప్పుకుంటూ ఆ అగ్నిదేవుడి ద్వారా ఆ భగవంతునికి ద్రవ్యాల రూపకంగా ఆద్యం నెయ్యితోని రకరకాల సంభారాలతోని హోమాలు చేస్తారు. వీటి ద్వారా భగవంతుడు సంతృప్తి చెందిన తర్వాత వారి ద్వారా వారి అనుకూలత ద్వారా మనకు ఈ సం దుర్గమాసురుడు యాగం పూర్తి చేసుకుని ఆ యొక్క వరాన్ని పొందేసరికి ఈ యజ్ఞ యాగాది క్రతువులంతా కూడా భూలోకంలో జరగడం అంతా మాయమైపోయింది. తర్వాత జీవులకు ఎలాంటి తిండి దొరకక, అన్నాధికాలు సంభారాలు ఏవి దొరకక మొత్తం క్షామం అంటే నాశనమయ్యే స్థితి, జీవరాశి నాశనమయ్యేటువంటి స్థితి ఏర్పడ్డది. ఆ తర్వాత మిగతా దేవతలందరూ కూడా కలిసి ఆ యొక్క అమ్మవారి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసిన తర్వాత వారిని సంహారం చేసే రకంగా ఎలా అన్న తర్వాత ఆ క్షణంలో అమ్మవారు శతాక్షి వంద కన్నులతో అవతారం తీసుకొని వస్తారు. అందరు పడుతున్న బాధను చూసి ఆ తల్లి కాస్త కన్నీరు గారుస్తుంది. నా బిడ్డలకు ఇంత బాధ వచ్చిందని ఒక కంటి నుండి కన్నీరి ధార ఒక చుక్క భూమిపైన పడుతుంది. ఆ భూమిపైన ఎప్పుడైతే పడ్డదో అది మహానదిగా ఉద్భవిస్తుంది. నదులు, వాగులు, వంకరలుగా ఆ క్రమంలో అమ్మవారు ఆ యొక్క జలం ఉద్భవించింది. మరి జలం ద్వారా పంటలు పండించుకొని ఆ తర్వాత జీవరాశులందరూ మనం అందరం భోజనం చేసి బ్రతకాలనేసరికి కొద్దిగా సమయం పడుతుంది కనుక ఆ తల్లి ఆ క్షణంలో ఇప్పుడు మనం ఏదైతే అలంకారం చేసుకున్నామో అమ్మవారు ఒక చేతిలో వరి ధాన్యాలు, మక్క కంకులు, అదే రకంగా ఇంకో కొన్ని చేతులలో విశ్వరూప ప్రదర్శనంగా ఇప్పుడు మనం పెట్టుకున్నటువంటి శాఖలు, ఈ కూరగాయలు, పండ్లు, దుంపలు అన్నీ కూడా అన్ని చేతుల్లో పట్టుకొని అమ్మవారు ఉద్భవన జరిగింది. ఆకులు, అలములు అన్నిటి చేతుల్లో పట్టుకొని ఉద్భవించింది. శాకాంబరి దేవి యొక్క అవతారం తీసుకొని వచ్చింది. ఆ క్రమంలో జీవరాశులు, మనుషులు, మిగతా జీవరాశులు అన్నీ కూడా అమ్మవారు ఒక మహావృక్షంగా ఉద్భవించింది. ఆమె నుండి ఉద్భవించిన శాఖలు అన్నీ కూడా తీసుకొని అవి తిని ఈ సృష్టి అనేది బ్రతికింది. మనమందరం ఎనభై నాలుగు రసుల జీవరాశులు అన్నీ కూడా బతికిన తర్వాత ఆ క్రమంలో ఈ శాకాంబరి దేవి యొక్క అవతారం ఉద్భవించింది. ఈ శాకాంబరి యొక్క అవతార విశిష్టత అంతా కూడా పురాణ గ్రంథాలలో, అదే రకంగా మార్కండేయ పురాణంలో ఉన్నటువంటి
Wide angle.
Shri శివభక్త మార్కండేయ స్వామి దేవాలయం, బాపు క్యాంప్ ఏరియా, బెల్లంపల్లి. అందరికీ శుభోదయం. అమ్మవారికి ఈ రోజున ఆషాఢ మాసం సందర్భంగా శాకాంబరి దేవి ఉత్సవాన్ని చేస్తున్నాం. ఈ యొక్క శాకాంబరి దేవి పూర్వకాలంలో కానొక సమయంలో లోకమంతా కూడా క్షామంతో నిండిపోయి ఉన్నది. ఆ సమయంలో అమ్మవారు శాకాంబరిగా ఒక మహావృక్షంలా ధాన్యాన్ని, ఇంకో చేతులలో కంకులను, వరి కంకులను, మక్క కంకులను, దుంపలు, కందమూలాలతో సహితంగా అన్ని శాఖలతో సహితంగా అమ్మవారు శాకాంబరి దేవిగా అవతారం తీసుకొని వచ్చారు. ఆ తర్వాత ఆ అమ్మవారి నుంచి ఉద్భవించినటువంటి శాఖలు అవన్నీ కూడా మనం తిన్న తర్వాత ఈ యొక్క జీవాన్ని నింపుకొని అమ్మవారి సేవ చేసుకుంటున్నాం. ఈ రోజున ఆషాఢ మాసం సందర్భంగా అమ్మవారికి విశేషంగా ఈ యొక్క శాకాంబరి దేవి ఉత్సవాన్ని మనం చేసుకుంటున్నాం. దీనివల్ల ఏంటంటే లోక కళ్యాణార్థం ఏ ఒక్క మనిషి కూడా ఎవ్వరు కూడా ఆకలి లేకుండా అలమటించే పరిస్థితి రావద్దని అమ్మవారికి సంకల్పం చేసుకొని మన దేవాలయంలో శ్రీ శారదాదేవి శాకాంబరి దేవి యొక్క ఉత్సవాన్ని ఈ రోజున అందరం కూడా చేసుకుంటున్నాం. అమ్మవారి యొక్క అనుగ్రహం సూచకంగా ఆ మహాతల్లి యొక్క అనుగ్రహం ద్వారా అందరూ కూడా ఈ యొక్క నిత్య కళ్యాణంగా అందరికీ కూడా నిత్యం అన్నం సమృద్ధిగా లభించే రకంగా అందరూ జీవించాలని ఆ తల్లిని వేడుకుంటూ అందరం కూడా కలిసి ఈ యొక్క శాకాంబరి ఉత్సవాన్ని చేసుకుంటున్నాం. శారదామాతాకి జయ మార్కండేయ.